9/2025 నాడు ఉపాధ్యాయ వృత్తిలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ రాష్ట్ర స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నుకోవడం జరిగింది.
జిల్లా స్థాయి.
అందులో భాగంగానే మన పోతంగల్ మండల నివాసి అయినటువంటి మేత్రి నాగయ్య సార్ గారు మరి కామారెడ్డి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నుకోవడం మన పోతంగల్ మండలం కానీ కోటగిరి ఉమ్మడి మండలానికి చాలా గర్వకారణం. ఎందుకంటే వారు ఉపాధ్యాయ వృత్తిలో ఎనలేని సేవలు చేస్తూ మరి నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి వృత్తి ఏదైనా ఉందంటే అది ఉపాధ్యాయ వృత్తి. ఎందుకంటే ఏ వృత్తిలోనైనా స్వార్థం ఉంటుంది, కానీ ఉపాధ్యాయ వృత్తిలో స్వార్థం ఉండదు. వాళ్ళకు ఒకే ఒక స్వార్థం ఉంటుంది, నా శిష్యుడు ఒక స్థాయికి ఎదగాల, నాకు ఒక మంచి పేరు తేవాలని ఉపాధ్యాయులకు ఒక ఆలోచన ఉంటుంది. అదే దానికి స్వార్థం అనుకుంటున్నా నేను. ఎందుకు వాళ్ళకు నా శిష్యులు ఎదగాలనే ఆలోచన ఉంటుంది తప్ప స్వార్థం వాళ్ళ సొంతం కోసం ఉపయోగించుకోరు. మరి పొద్దున్న లేచి నుంచి సాయంత్రం 5 నుంచి 6 గంటల మధ్య కాలం దాకా పిల్లల కోసం ఆలోచన చేస్తారు ఉపాధ్యాయులు. అలాంటి వాళ్ళలో మా పోతంగల్ మండల వాసి అయినటువంటి నాగయ్య సారు గారు మా మండలానికి ఉండడం మా అందరికీ చాలా గర్వకారణం. మరి ఉపాధ్యాయ వృత్తితో పాటు వారు సామాజికంగా కూడా చాలా మట్టుకు సేవలు అందిస్తూ ఉంటారు. నాకు తెలిసి గత 15 నుంచి 20 సంవత్సరాల నుంచి తెలుసు పరిచయం వారు. గత 15 సంవత్సరాల నుంచి కూడా దళితుల పట్లని కాకుండా ఎస్సీబీసీ మైనారిటీల విద్యార్థుల పట్ల మరి వారు మన పోతంగల్ మండల కేంద్రానికి చెందినటువంటి ఎగ్డోలి నుంచి అమ్మాయి ఎంబీబీఎస్ రావడానికి వాళ్ళు చాలా కృషి చేశారు. ఈ రోజు ఆ అమ్మాయి ఎంబీబీఎస్ డాక్టర్ డోంగ్లీ నందు పనిచేస్తుంది. ఆ రోజు కూడా మేమిద్దరం వెళ్ళడం జరిగింది అక్కడికి. ఆమె అపాయింట్మెంట్ రోజు ఆమె జాయిన్ చేసి వచ్చినాం. ఆ అమ్మాయి చాలా సంతోషపడ్డది. సార్ అన్న, నాకు నాగయ్య సార్ చాలా ప్రోత్సహిస్తూ మరి ఆర్థికంగా కూడా ఆదుకున్నారు నన్ను అని చెప్పడం జరిగింది. ఇలాంటి మరియు దేశ స్వతంత్ర సమరయోధుల స్టాచ్యూలకు కానీ ఇతర కార్యక్రమాలు కూడా వారు చేతనైనంత వరకు సామాజిక సేవ చేస్తూ మరి ఇలాంటి సేవ చేస్తున్నటువంటి నాగయ్య సార్ గారు ఆయుర ఆరోగ్యాలతో ముందు ముందు మరిన్ని సేవలు చేయాలని ఆశిస్తూ నాకు అవకాశం.
మన కార్యక్రమం ఉన్నదో మన చైర్మన్ అయిన గాయకవాడ్ హనుమంతు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అట్లే పైకి వెళ్ళి.
ఎందుకంటే చాలామంది ఉపాధ్యాయులు వారి యొక్క డ్యూటీని సక్రమంగా చేస్తూ ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఏం కోరుకుంటాడంటే, నా దగ్గర చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థి నాకంటే పై స్థాయిలో ఉండాలని ఆశిస్తాడు తప్ప ఏది కూడా ఈ వాళ్ళ యొక్క సైప్రజల గురించి, వాళ్ళ యొక్క మంచితనం గురించి ఆలోచిస్తాడు తప్ప వేరే ఏం ఆలోచించడు. కాబట్టి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు కూడా వారి యొక్క విద్యార్థులను మంచిగా చదువుకొని వాళ్ళ విద్యార్థులపై కూడా తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళకి ఎంత కష్టమైనా కూడా వాళ్ళు పిల్లల పట్ల మంచిగా చదువు చెప్పిస్తే వారి యొక్క భవిష్యత్తు అంటే చాలా బాగుపడుతుంది. అలాగే ప్రత్యేక గవర్నమెంట్ ఎన్నో సదుపాయాలు కల్పిస్తుంది. వాటిని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్క విద్యార్థి నాకంటే పై స్థాయిలో ఉండాలని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు.